రేపు శనివారం రోజున ఉదయం 10:30 లోపు ఇది ఒక్కటి వేసి దీపం పెడితే చాలు, మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా తీరిపోతాయి. అలానే కాకుండా మీరు కుబేరులు అవ్వటం ఖచ్చితంగా ఖాయం. దానికి తోడు ఏంటంటే కనుక స్వామివారి యొక్క అనుగ్రహం సులభంగా కలుగుతుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటేనండి కోరికలు తీరక చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుందన్నమాట. కోరిన కోరిక తీరదు, జాతకం మారదు. చాలా వరకు కూడా ఏంటంటే జాతకంలో ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక శనివారం తిథి రోజున ఉదయం 10:30 లోపు కనుక ఈ యొక్క వస్తువుని వేసి ఈ విధంగా దీపం పెట్టుకోండి. ఇది ఒక్కటి స్వామివారికి సమర్పించండి. ఇలా కనుక మీరు చేసుకుంటే మీరు ఏది కోరుకున్నా సరే తప్పనిసరిగా జరిగి తీరుతుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క పరిహారాన్ని ఎలా చేయాలి, ఏది వేసి దీపం పెట్టాలి, ఏది సమర్పించాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క దీపం ఏంటంటే కనుక మీరు కోరుకుంది మీ కాళ్ళ దగ్గరికి వచ్చేలాగా చేస్తుంది అని మనం చెప్పొచ్చు. మనకేంటంటేనండి మనం ఏదైనా కోరుకుంటే జరగదు. చాలా వరకు కూడా ఏంటంటే కొంతమందిని మనం గమనిస్తాము, మనకే ఏంటంటే సంవత్సరాల తరబడి కొన్ని కోరికలు ఏంటంటే తీరవన్నమాట. అవి అసలు ఎందుకు తీరటం లేదు అని మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. ఎందుకంటేనండి మనకు గ్రహాలు అనుకూలించక, స్థితిగతి బాలేక, అలానే కాకుండా ప్రకృతి యొక్క అనుగ్రహం లేక, దైవ బలము లేక ఏంటంటే మనం కోరిన కోరిక అనేది తీరదనమాట. మన కోరిక ఎంత పెద్దదైనా సరేనండి, శనివారం తిథి రోజున ఏంటంటే మీరు వెంకటేశ్వర స్వామికి ఒక్క పిండి దీపం అనేది పెట్టండి. అలా పెడితే మీ కోరిక ఖచ్చితంగా 41 రోజుల్లో తీరిపోతుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటేనండి శనివారం తిథి రోజున ఉదయాన్నే లేచి చక్కగా శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవాలి. ఇంటిని శుద్ధి చేసుకొని ఆ తర్వాత వెంకటేశ్వర స్వామికి ఏంటంటే మన వీలుని బట్టి మనకు వీలుంటే సమయం ఉంటే మనం తులసిమాలను సమర్పించవచ్చు. అలా లేని ఎడల చక్కగా స్వామివారికి పుష్పాలతో ఏవైనా పుష్పాలను సమర్పించినా సరే ఫలితం వస్తుంది. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక స్వామివారికి అంటే వెంకటేశ్వర స్వామికి పిండి దీపం అంటే చాలా ఇష్టం కాబట్టి మీకు వీలుంటే ఖచ్చితంగా పిండి దీపారాధన చెయ్యండి. ఒకవేళ మీకు అంత సమయం లేకపోతే మీరు అంటే డైలీ ఎలాగైతే దీపం పెడతారో అలా పెట్టుకోండి. ప్రతినిత్యం పెట్టే దీపం కూడా పెట్టవచ్చు అనమాట. లేకపోతే మీకు పిండి దీపం చేసే వీలుంటే ఏం చేయండి అంటే కనుక మీరు చక్కగా బియ్య పిండి కానీ గోధుమ పిండిని కానీ తీసుకోండి. కానీ బెల్లం నీళ్ళతో పిండిని తడపండి. అలా తడిపిన తర్వాత అందులో చిటికెడు పసుపుని వేసేసి చక్కగా అంటే ప్రమిదలాగా చేయండి. చేసిన తర్వాత మీది పెద్ద కోరిక అయితే దానిపైన గోవింద నామాన్ని వేయండి. చిన్న కోరిక అయితే నార్మల్గా ఒక 3 బొట్లు పెట్టేస్తే సరిపోతుందన్నమాట. మీకు అంటే గవర్నమెంట్ జాబ్ రావాలన్నా, చక్కటి యోగం ప్రాప్తించాలన్నా, మీరు కోరుకున్న వివాహం జరగాలన్నా సరేనండి, 5 దీపాలు పిండి దీపాలను కనుక వెంకటేశ్వర స్వామికి కనుక మనం పెట్టినట్టయితే శనివారం తిథి రోజున చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. 5 దీపాలు పెట్టడం వల్ల అంటే ప్రభుత్వ ఉద్యోగంతో పాటు మనం కోరిన వివాహం కూడా జరిగి తీరుతుంది అని మనకు శాస్త్రవచనం అన్నమాట. కాబట్టి వీలుని బట్టి ఇలా మీరు చక్కగా ఏంటంటేనండి 5 దీపాలను పెట్టుకోండి. లేదంటే మీకు ఏదైనా సరే ఉద్యోగంలో ప్రమోషన్ రావాలి, కోరుకున్నది జరగాలి, ఏదైనా సరే జాబు అంటే కొట్టాలి, ఇలాంటివి మీకు ఏవైనా ఉన్నట్టయితే ఆ కోరికల్ని కూడా తీర్చుకోవటానికి ఇల్లుని కట్టుకోవాలన్నా ఏదైనా సరేనండి చిన్న కోరిక కానీ పెద్ద కోరిక కానీ ఏదైనా సరే దాన్ని తీర్చుకోవటానికి ఒక్క పిండి దీపం అనేది పెట్టుకోండి. అలా పెట్టడం వల్ల కూడా మీకు ఫలితం వస్తుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఇంకా మీరేంటంటే కనుకనండి, నార్మల్గా పిండి దీపం పెట్టే వీలు లేకపోతే మీరు మీ ఇంట్లో ఉండే అంటే ఇత్తడి కుందులు కానీ లేదంటే మట్టి ప్రమిదల్లో కానీ దీపారాధన చేసేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అలా కూడా ఫలితం వస్తుంది. స్వామివారికి ఏ విధంగా దీపం పెట్టినా సరేనండి మనకు మంచి చక్కటి ఫలితం వస్తుంది, చక్కటి యోగం అనేది కూడా ప్రాప్తిస్తుందన్నమాట. శనివారం పెట్టే దీపానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఆ శ్రీవారి యొక్క అనుగ్రహాన్ని మనం పొందటానికి ఈ దీపం అనేది ఉపయోగపడుతుంది అని కూడా మనకు పండితులు చెబుతున్నారన్నమాట. కాబట్టి ఈ విధంగా దీపారాధన చెయ్యండి. అలాగే కాకుండా దీపం పెట్టడం వల్ల మన జీవితానికి వెలుగొస్తుంది. దీపం ఎలాగైతే అంటే వెలుగునిస్తుందో అలా మనం ఆ దారిలో వెళ్ళగలుగుతామని మనకు పండితులు చెబుతున్నారు. దీపం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం ఒక ఆహారంగా కూడా చెప్పబడుతుంది. దీపం మానవ జీవితంలో ఉండే దరిద్రాలను తొలగించడానికి కూడా ఉపయోగపడుతుంది. దీపం ప్రతినిత్యం పెట్టడం వల్ల ఇంట్లో దరిద్రాలు అనేవి తొలగిపోతాయి. చక్కటి యోగ ప్రాప్తించి ఆ రోజు మనం పెట్టే దీపానికి అంటే చాలా వరకు కూడా అండి ప్రాముఖ్యత ఉంటుందన్నమాట. శనివారం పెట్టే దీపానికి ఏంటంటే శనిబాధలు, అనేక రకాల ఇబ్బందులు, కష్టాల నుంచి మనం బయటపడడానికి, కోరిన కోరికల్ని మనం నెరవేర్చుకోవటానికి పిండి దీపారాధన చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. దైవానికి నచ్చిన దీపం, దైవానికి ఇష్టమైన దీపం పెట్టుకుంటే మన కోరిక వెంటనే తీరుతుందని కూడా శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి పిండి దీపం వీలుని బట్టి చేసుకోండి. ఇలా చేసేసుకుని చక్కగా అందులో ఏంటంటే కనుకనండి, ఈ పిండి దీపంలో కూడా ఇలా చేసిన తర్వాత మనం ఒకటే పిండి దీపం చేస్తామనుకోండి. ఇలా మనం దీపం పెట్టిన తర్వాత దానికి దీపానికి కొంచెం బెల్లం ముక్క అలాగే పుష్పాలను సమర్పించి అందులో ఏంటంటే యాలక్కాయలు ఉంటాయి కదా, యాలక్కాయని వేసి దీపం వెలిగించుకోవాలి. అంటే దీపాన్ని ముట్టించాలి. ఇలా ముట్టిస్తే ఏమవుతుందంటే కనుక ధనానికి సంబంధించిన ఏదైనా సమస్య ఉంటే దాని నుంచి మనం బయటపడటానికి ఉపయోగపడుతుందన్నమాట. యాలక్కాయ ధనాన్ని ఆకర్షించి రుణబాధను తీసేయటానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి యాలక్కాయని వేసేసి మీరు దీపం అనేది వెలిగించండి. దీపం కొండెక్కిన తర్వాత ఆ యాలక్కాయని తీసేసి చక్కగా మీరు ఏంటంటేనండి ఒక చెట్టు మొదట్లో వేయండి, కానీ తులసి మొక్క మొదట్లో వేయకండి. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే గనక పిండి దీపం కొండెక్కిన తర్వాత ఆ పిండి దీపాన్ని ఏంటంటే నీళ్ళల్లో వేసేసి చక్కగా మీరేంటంటే ఆ పిండిని మొత్తం కూడా కరిగేలాగా చేసుకోండి. ఒక చిన్న జగ్గులో నీళ్ళని తీసుకొని ఆ నీళ్ళల్లో పిండి దీపాన్ని మొత్తం కరిగించి ఆ నీటిని ఒక చెట్టు మొదట్లో పోయాలి. కానీ తులసి మొక్క మొదట్లో పోయకూడదు, ఆ దీపాన్ని పడేయకూడదు, ఆ దీపాన్ని పాతి పెట్టకూడదు అనమాట. ఇలా ఆచరించండి. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, యాలక్కాయని వేసి దీపం పెడితే ధనం బాగా రావటానికి, ధన సంపాదన తీరటానికి, ధన ద్వారాలు తెచ్చుకొని కోరుకున్నంత అంటే డబ్బు మన సొంతం అవ్వటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత మనం ఏంటంటేనండి వెంకటేశ్వర స్వామికి తులసి అంటే అంటే దళాలంటే చాలా ఇష్టం కాబట్టి ఈ రోజున మనం నార్మల్గా మనం పుష్పాలను సమర్పించినప్పటికీ కూడా 5 లేదా 11 లేదా 21 తులసి ఆకులను స్వామివారికి సమర్పిస్తే చాలా మంచిది. జీవితంలో ఏదైనా సరే ఆగిపోయిన అంటే పని కానీ సంపాదన కానీ ఉంటుంది కదా, అది తిరిగి మళ్ళీ ఊపందుకోవటానికి, అది తిరిగి మళ్ళీ ప్రారంభ అవ్వటానికి ఈ యొక్క తులసి దళాలు ఉపయోగపడతాయని మనకు పండితులు చెబుతున్నారనమాట. ఇలా ఆచరించండి. దీపం పెట్టడం వల్ల ఖచ్చితంగా జాతకం అయితే మారిపోతుంది. జాతకంలో ఉండే ఇబ్బందులు తొలగిపోతాయి. జాతకం చాలా వరకు కూడా మెరుగుపడటానికి అవకాశం ఉంటుంది అని కూడా మనకు పండితులు చెబుతున్నారు. గ్రహాలు అనుకూలించి శని ప్రభావాలు తొలగిపోయి దరిద్రాల నుంచి మనం బయటపడి మనకు అనేక రకాలుగా కూడా అండి చక్కగా కలిసి రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. దీపం పెట్టడం వల్ల సగం దరిద్రం మనకు దూరమైపోతుంది. అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తించి ఏ రోజైతే దీపం పెడతామో ఆ రోజు అంటే నార్మల్గా ఏ రోజుకు ఆ రోజుకు మనం ఏంటంటే దేవతలకు పరిగణిస్తూ ఉంటాం కదా, దేవుళ్ళు దేవతలకు, ఆ దేవతల దేవుళ్ళ యొక్క అనుగ్రహం సులభంగా కలగటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ఆ అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక దీపం పెట్టినప్పటికీ కూడా మీరు జాతకాన్ని మార్చుకోవచ్చు, మీ కోరికల్ని తీర్చుకోవచ్చు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక మీ కోరిక పెద్దదుంది అయినప్పటికీ కూడా దీపం పెడితే తీరటం లేదు అనుకునేవారు ఈ చిన్న పరిహారం ఖచ్చితంగా ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల కూడా మీ కోరిక అనేది తీరిపోతుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుక దీపం పెట్టిన తర్వాత 21 రూపాయి కానీ 11 రూపాయలు కానీ తీసుకోండి. తీసేసుకొని చక్కగా వెంకటేశ్వర స్వామి పటం ముందు దీపము పెట్టుకున్న అనంతరం ఏంటంటే కనుక ఈ యొక్క 11 రూపాయలను స్వామివారి పటం ముందు పెట్టండి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నట్టయితే 11 రూపాయలతో చేయండి. చిన్న కోరిక కోరుకోండి, అది ఖచ్చితంగా తీరిపోతే మనకు పెద్ద కోరిక తీరుతుందని నమ్మకం కలుగుతుంది కదా. అయినా వెంకటేశ్వర స్వామి పటం ముందు మనం దీపం పెట్టిన తర్వాత ఏది కోరుకున్నా అది మ్యాక్సిమం అయితే జరుగుతుందండి. జరగదు ఇంకా మా యొక్క స్థితిగతి బాగాలేదండి, మాకు చాలా శని బాధలు ఉన్నాయి అంటే మాకు తరతరాలకు శని మమ్మల్ని పట్టి పీడిస్తూనే ఉంది, ఇప్పటికీ కూడా మమ్మల్ని శని అంటే చాలా ఇబ్బంది పెడుతుంది, చాలా వరకు కూడా మేము మా చేతుల ద్వారా ఏది చేసినా కలిసి రాదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే తొందరగా ఫలితాలు రావు కదండి. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే శనివారం దీపం పెట్టిన తర్వాత దీపంలో యాలక్కాయ వేస్తే ధనానికి అంటే లోటు ఉంటుంది కదా. మీరు ఏం చేయండి అంటే కనుక దీపం పెట్టుకున్న తర్వాత మీ కోరిక మీ జీవితంలో ఉండే కష్టాలను చెప్పుకొని 11 రూపాయలను స్వామివారి పటం ముందు పెట్టి మీరు ఏదైనా సరే చిన్న కోరికను కోరుకోండి. ఆ కోరిక ఖచ్చితంగా తీరిపోతుంది. ఆ కోరిక తీరటానికి కనీసం అండి మనకు ఒక 2 నుంచి 3 రోజులు పడుతుంది సమయం అని శాస్త్రం చెబుతుంది. లేదంటే 24 గంటల్లో కూడా మనం కోరిన కోరిక మనకు సిద్ధింపబడేలాగా చేయటానికి 24 గంటలు పడుతుంది. నార్మల్గా అయితే మనం అంటే 11 రూపాయలతో పరిహారం చేసిన దీపం పెట్టిన కాబట్టి ఆ యొక్క 24 గంటలు మీరు వేచి అంటే చూడండి ఓపికతో. ఇంకా మీ కోరిక తీరిన తర్వాత మళ్ళీ సరికి ఏంటంటే 21 రూపాయలతో ముడుపు. ముడుపు అంటే మనం చాలామంది కూడా ఏంటంటేనండి ఒక్కలు పసుపు ఇవన్నీ బియ్యంతో కడతారు. కానీ సింపుల్గా మనం ఏంటంటే డబ్బుతో చేసుకునేదనమాట. ధనంతో చేస్తున్నాం కాబట్టి చాలా మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. 11 రూపాయల స్వామివారి పటం ముందు పెట్టి మీ కోరికను చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే ఇక మీరు ఆ డబ్బును అలాగే సాయంత్రం వరకు ఉంచేయండి. ఇక మీరు కోరిక చెప్పుకున్న తర్వాత ఏంటంటే ఆ ధనాన్ని తీసేసి చక్కగా స్వామివారి పటం వెనకాల కానీ లేదంటే ఒక చిన్న బాక్స్లో కానీ వేసేసి పూజ గదిలోనే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న అనంతరం మీ కోరిక తీరుతుంది కదండి. 24 గంటలు కాకపోయినా 48 గంటల్లోనైనా సరే తీరుతుంది. లేదంటే 2-3 రోజుల్లోనైనా సరే మీ కోరిక వారం రోజులైనా సరే తీరుతుంది కదా. తీరిన తర్వాత ఏంటంటే ఆ 11 రూపాయల దగ్గరలో ఉండే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ హుండీలో వేయొచ్చు. లేని ఎడల ఆ 11 రూపాయల్లో ఇంకా కొంచెం డబ్బుని కలిపేసి నైవేద్యంగా ఏదైనా సరే తీపి పదార్థం అంటే స్వామివారికి చాలా వరకు కూడండి పొంగలి అంటే పరమానన్నం పొంగలి ఇలాంటివి మనం చేసి పెట్టుకుంటూ ఉంటాం కదా. అలాంటివి చేసేటప్పుడు అందులో కొంచెం డబ్బును వేసి మీరు ఇలా ఏంటంటే ఏదైనా తీపి పదార్థాన్ని చేసి పెట్టి ఆ తీపి పదార్థాన్ని 5 మంది పేదలకు కనుక పంచినట్టయితే మీరు చక్కగా ఆ యొక్క 11 రూపాయలు దేవుడికి అందించినట్టే, అంటే ఆ స్వామికి నివేదన చేసినట్టే. ఆ నైవేద్యం కూడా స్వామివారికి పెడతాం కాబట్టి ఆయన యొక్క అనుగ్రహం కలుగుతుంది, ఇటు పేదవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది, దైవ అనుగ్రహం కూడా మనకు కలిగి మనం చేసే ప్రతి పనిలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం చక్కగా ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుందన్నమాట. మన కోరికను తీర్చుకోవాలంటే ఇలా చేసుకోవచ్చు. లేదు మేము స్వామివారి ఆలయంలోనే హుండీలోనే వేస్తామనుకునేవారు తిరుపతికి వెళ్ళినప్పుడు దగ్గరలో ఉండే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు కూడా హుండీలలో వేసుకోవచ్చు. అలా వేసుకున్న మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. మీకు ఎలా వీలుంటే అలా చేయండి. కానీ దీపం అనేది ఇలా పెట్టుకోండి. జాతకం బాలేని వారు, గ్రహాలు అనుకూలించలేని వారు, చాలా వరకు కూడా స్థితిగతి బాలేని వారు లవంగాన్ని వేసి దీపం పెట్టుకోవాలి. ఖచ్చితంగా లవంగం బాగుండాలి, పువ్వు ఉండాలి. పువ్వు ఉండే లవంగాన్ని వేసి మాత్రమే దీపం పెట్టుకోవాలి. యాలక్కాయ వేసిన మనం ఏంటంటే ఎక్కడ కూడా డ్యామేజ్ లేకుండా చక్కగా ఉండేలాగా చూసేసుకుని వేసేసుకుంటే మంచి ఫలితం వస్తుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఆచరించేసి మంచి శుభ ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ పరిహారాలు శనివారం పూట ఆచరిస్తే స్వామివారి యొక్క అనుగ్రహం సులభంగా కలగటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు శాస్త్రవచనం అన్నమాట. నమ్మకంతో చేయండి, ఫలితం పొంది చూడండి.